దేవాని తన తండ్రికి దగ్గర చేసి ఇద్దర్నీ కలపాలని అనుకుంటున్న మిథున ప్రయత్నాలు ఒక్కొక్కటిగా బెడిసికొడుతున్నాయి. దీంతో దేవాని అల్లుడిగా అంగీకరించకపోగా అతన్ని అసహ్యించుకుంటున్నాడు హరివర్ధన్. అయితే నేటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, దేవా మిథునుల మధ్య ప్రేమ కథతో nuvvunte naa jathaga serial ఆసక్తికరంగా సాగుతోంది. నిన్నటి ఎపిసోడ్లో మామ కళ్లల్లో ఆనందం కోసం షటిల్ గేమ్లో కావాలని ఓడిపోతాడు దేవా. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఎదుటివారి సంతోషం కోసం ఓడిపోవడం కూడా గెలిపే అవుతుందని దేవా అన్న మాటను హరివర్ధన్తో చెబుతుంది మిథున. దాంతో హరివర్ధన్, నువ్వు అడిగిన గడువుకి ఇంకో 3 రోజులు మాత్రమే సమయం ఉంది అనంటాడు. ఆ మాటతో మిథున, అంటే మీకు దేవాపై నమ్మకం రాలేదా అని అడుగుతుంది. వాడి గురించి అసలు నేను నమ్మితే కదా నా భయానికి ఏ రూపంలో భరోసా ఇస్తాడు వాడు అని అంటాడు హరివర్ధన్. నాకు ఎలాంటి ఆపద రాకుండా చూసుకుంటున్నాడు కదా నాన్న, ఇంకే భరోసా కావాలి అనంటుంది మిథున. నేను మాట్లాడేది వాడు ప్రమాదం రాకుండా చూసుకోవడం గురించి కాదు, వాడే నీకు పెద్ద ప్రమాదం అనే విషయం గురించి. నాకు ఎలాంటి ప్రమాదం రాదు నాన్న, నాకు ఆ నమ్మకం ఉంది అనంటుంది మిథున. కాని నాకు భయం ఉంది, నా కూతురంటే నాకు ప్రేమ ఉంది అని అంటాడు హరివర్ధన్. ఆ మాటతో మిథున ప్రతి తండ్రి పుట్టినప్పటినుంచి తన కూతుర్ని గెలిపించాలని ఆరాటపడతాడు. కానీ జీవితాంతం కలిసి బ్రతకాల్సిన పెళ్లి విషయంలో మాత్రం తన నిర్ణయమే గెలవాలని అనుకుంటాడు. దానికి కారణం ఎలాంటి వాడితో జీవితం బావుంటుందో నిర్ణయించుకోలేని తెలివి ఉండదనే భయం. కాని దేవాతో నా జీవితం బావుంటుంది నానా, దయచేసి నా నమ్మకాన్ని అర్థం చేసుకోండి అని పెట్టెకథలు చెప్పుకొస్తూనే ఉంటుంది మిథున. దాంతో హరివర్ధన్, నేను వాడి విషయంలో చాలా క్లారిటీతో ఉన్నాను, నువ్వే కన్ఫ్యూజన్లో ఉన్నావు. నువ్వు వాడి విషయంలో ఏ స్థితిలో ఉన్నావో మూడే మూడు రోజుల్లో నీకు తెలుస్తుంది. నేనెవరికీ రెండో ఛాన్స్ ఇవ్వను, కానీ నీకిచ్చాను. నా కూతురు భ్రమలో ఉందనే విషయం తెలియజేయడం కోసమే ఈ నిర్ణయం తీసుకున్నా. వాడి విషయంలో నువ్వు చెప్పింది నిరూపించకపోతే నువ్వు నేను చెప్పినట్టుగా వినాలి, బాగా గుర్తుపెట్టుకో అని వెళ్ళిపోతాడు హరివర్ధన్. దాంతో మిథున తాను చేసిన ప్రయత్నమంతా వృధా అయ్యిందే అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆ దేవాగాణ్ణి ఇంట్లో నుంచి పారిపోయేట్టు చేయడానికి, ఆ ఇంట్లో విధ్వంసం సృష్టించడానికి మనం ఆట వేట మొదలెట్టాల్సిందే అని భర్త రాహుల్తో చెబుతుంది త్రిపుర. అటు సూర్యకాంతం ఇంటిని ఏ విధంగా ముక్కలు చేసి వాటాలు పంచుకోవాలా అని పథకాలు రచిస్తూ ఉంటుంది. ఇంతలో సూర్యకాంతానికి త్రిపుర ఫోన్ చేస్తుంది. ఇంత అర్ధరాత్రి పూట ఫోన్ ఎందుకు చేస్తోందబ్బా అని అనుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేసి ఎప్పట్లాగే వంకరగా మాట్లాడుతుంది. ఏయ్, చిన్నగా మాట్లాడి చావే అని అంటుంది త్రిపుర. సరే మీరు చెప్పి చావండి, ఇంత అర్ధరాత్రి పూట నాకు ఫోన్ చేశారంటే ఏదో కొంపలు ముంచే కార్యక్రమానికి శంకుస్థాపనే అయ్యుంటుంది. అది ఫోన్లో మాట్లాడేది కాదు, రేపు చెప్తా ఎక్కడికి రావాలో అని అంటుంది త్రిపుర. దాంతో కాంతం, నేను రాను, నీకవసరముంటే ఫోన్ చేస్తావు, కానీ ఎప్పుడైనా డబ్బులు అడిగితే ఫోన్లోనే బండబూతులు తిడతారు.
ఇప్పుడు ఫోన్ చేయగానే తోక ఊపుకుంటూ వచ్చేస్తానా ఏంటి, నేను రాను అని బెట్టు చేస్తుంది కాంతం. ఏయ్ తింగరి, ఇది నీకు బాగా కలిసొచ్చే విషయం, ఉపయోగించుకోకపోతే నీ కర్మ అని అంటుంది త్రిపుర. దాంతో కాంతం, ఓ my అమ్మమ్మ, బాగా కలిసొచ్చేది, బాగా కలిసొచ్చేదాన్ని ఎందుకు వదిలేస్తా అంటే డబ్బులు బాగానే ఇస్తారా అని అడుగుతుంది. మీ జీవితాలు సెటిల్ అయిపోయేటంత డబ్బులు వస్తాయి అని త్రిపుర అనగానే నోరెళ్లబెట్టేస్తారు కాంతం దాని మొగుడు. అయితే ఓకే, నీ కాల్ కోసం ఎదురుచూస్తుంటాను అని అంటుంది కాంతం. ఇక త్రిపుర ఆ దేవుడి మీద ఒట్టు, ఇకపై మిథున జీవితంలో దేవా ఉంటే ఒట్టు అని అనుకుంటుంది. ఇక మిథున ఫ్యామిలీ మొత్తాన్ని గుడికి తీసుకొచ్చి దేవా మంచితనాన్ని తండ్రికి తెలియజేయాలని అనుకుంటుంది. ఈ 3 రోజుల్లో దేవాని నాన్న ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు, అల్లుడిగా అంగీకరిస్తారు అని తల్లితో చెప్తుంది మిథున. అది అసాధ్యం అని తల్లితో చెప్తూ ఉంటుంది మిథున. అది అసాధ్యమంటూ సీన్లోకొస్తుంది త్రిపుర. ఆ రౌడీ వెధవ మనింటి అల్లుడు కావడం ఈ జన్మలో జరగదు అని త్రిపుర అంటే, జన్మ అవసరం లేదు వదినా, ఈ 3 రోజులు చాలు, దేవాని నాన్న అల్లుడిగా అంగీకరిస్తారు, కంగారు పడద్దు, వెయిట్ అండ్ సీ, మీరే చూస్తారుగా అనంటుంది మిథున. ఏంటి చూసేది? ఆ రౌడీగాణ్ణి మీ నాన్న మెడపెట్టి బయటికి గెంటేయడమా? ఫైనల్గా జరిగేది ఇదే, నువ్వు చూస్తూ ఉండు. ఈ 4 రోజుల్లో కానిది వచ్చే 3 రోజుల్లో అయిపోతుందా? వాణ్ణి ఎప్పుడెప్పుడు ఇంట్లో నుంచి తరిమేద్దామా అని చూస్తున్నారు. అలాంటిది అల్లుడిగా అంగీకరిస్తాడా? పగటి కలలు కనడం మానే అనంటుంది త్రిపుర. దేవాతో ప్రయాణం చేస్తే అతని మంచితనమేంటో తెలిసిపోతుంది, అందుకే వాళ్ళిద్దరినీ ఒకే కారులో వచ్చేట్టు చేశాను వదినా అనంటుంది మిథున. సీన్ కట్ చేస్తే వాళ్ళిద్దరూ కలిసి ఒకే కారులో కలిసి వస్తూ ఉంటారు. హరివర్ధన్కు చిరాకు తెప్పిస్తూ ఉంటాడు దేవా. సీటు బెల్ట్ పెట్టుకోమంటే నేనేమైనా చిన్నపిల్లాడినా అంటూ ఎక్స్ట్రా చేస్తాడు దేవా. సీట్ బెల్ట్ పెట్టుకుంటే కట్టేసిన ఫీలింగ్ వస్తుందని అంటాడు. దాంతో హరివర్ధన్కి చిర్రెత్తుకొస్తూ ఉంటుంది. ఇక్కడ మిథున మాత్రం దేవాతో మాట్లాడటమే ఇష్టం లేని నాన్న అతని పక్కన కూర్చుని హ్యాపీగా వస్తారు, మామ అల్లుడు కలిసి జర్నీ చేస్తారు అని త్రిపుర దగ్గర గొప్పలు చెప్తుంది. గుడి దగ్గరకు వచ్చిన తర్వాత మామని కారులోనే ఉంచేసి లాక్ చేసి దిగిపోతాడు దేవా. దాంతో అరుస్తాడు హరివర్ధన్. మర్చిపోయాను సార్ అని దేవా అంటే, పక్కనున్న మనిషిని ఎలా మర్చిపోతావురా, కావాలని చేశావు ఇదంతా అని మండిపడతాడు హరివర్ధన్. ఇద్దరూ గొడవ పడడాన్ని చూసిన త్రిపుర, ఇదేనా నీ ప్లాన్? వాళ్ళిద్దరూ ఎంత మంచిగా ప్రయాణం చేశారో చూస్తున్నాం కదా అని సెటైర్లు వేస్తుంది. వాళ్ళిద్దరూ ఉప్పు నిప్పు, పొరపాటును కూడా ఆ రౌడీగాణ్ణి మనలో కలవనివ్వరు అని అంటుంది త్రిపుర. ఇక కార్ డోర్ తీసి హరివర్ధన్ చేతికి గాయం చేస్తాడు దేవ. దాంతో ఇద్దరి మధ్య మళ్లీ గొడవ రేగుతుంది. వాళ్ల గొడవ పాలపొంగు లాంటిదే మిథున, నీ సంకల్పం మాత్రం నెరవేరుతుంది. ఈ 3 రోజుల్లోగా దేవాని మీ నాన్న అర్థం చేసుకుంటారు, మేం వెళ్లి పూజ సామాన్లు తీసుకొస్తాం అని కూతురుతో అంటుంది లలిత.
ఇక మిథున గుడిలో నాన్న నా దేవాని అర్థం చేసుకునేట్టు చెయ్యి దేవుడా అని పొర్లుదండాలు పెట్టేస్తూ ఉంటుంది. నువ్వు కలిపిన బంధాన్ని నిలబెట్టు, నా ప్రయత్నాన్ని గెలిపించు అని అంటుంది. అలా అనుకున్నదో లేదో ఓ లారీ మిథునపైకి దూసుకొస్తుంది. హరివర్ధన్ దేవాలు పరుగు పరుగున వెళతారు కాపాడ్డానికి. హరివర్ధన్ కాలు జారి పడిపోవడంతో దేవా వెళ్లి మిథున ప్రాణాలు కాపాడతాడు. మిథునను పట్టుకుని కంగారు పడిపోతాడు దేవా. నీకేం కాలేదు కదా, బాగానే ఉన్నావు కదా, చూసుకోవాలి కదా, నొప్పిగా ఉందా, ఎంత భయపడ్డానో తెలుసా, నీకేమైనా అయ్యుంటే నేను బ్రతకగలనా అని అంటాడు. అది విన్న హరివర్ధన్ మారిపోతాడు. భార్యని ఎత్తుకుని మరీ మెట్లెక్కిస్తున్నాడు దేవా. అల్లుడు కూతుర్ని చూసి ఉప్పొంగిపోతున్నాడు హరివర్ధన్. ఇంతలో విలన్ ఆదిత్య ఎంట్రీ ఇచ్చాడు. ఆ ముచ్చట రేపటి ఎపిసోడ్లో చూద్దాం.